Hello viewers, I'm Doctor Nithesha. చాలా మంది దంపతులు అంటే కపుల్స్ వాళ్ళు పిల్లలు ప్లానింగ్ చేసుకునేటప్పుడు మా హస్బెండ్కి ఏ రకమైన పరీక్షలు చేయాలి మేడం, ఒకవేళ మా హస్బెండ్కి చాలా తక్కువ కౌంట్ ఉంది అంటే మేము ఏ రకమైన పరీక్షలు చేయొచ్చు అని అడుగుతుంటారు. ఫస్ట్ మీ హస్బెండ్ది వీర్య కణాల పరీక్ష చేయించాలి, అంటే సెమెన్ అనాలిసిస్ అని అంటాం. ఒకవేళ సెమెన్ అనాలిసిస్లో మీ హస్బెండ్ కౌంట్ చాలా తక్కువగా ఉందనుకోండి, అప్పుడు వాళ్ళ లోకల్గా బీజాల అల్ట్రాసౌండ్ చేపిస్తాం. ఎందుకంటే అక్కడ ఏమైనా గడ్డలు కానీ సిస్టులు కానీ ఉంటే తెలిసిపోతుంది అనమాట. కొంతమందికి వాళ్ళ హార్మోన్ రిపోర్ట్స్ చేపిస్తాం, అంటే బ్రెయిన్లో నుంచి ఎంతవరకు సిగ్నల్స్ వాళ్ళ లోకల్ పార్ట్కి అందుతున్నాయి అనేది తెలుస్తూ ఉంటుంది. కొంతమందికి యాంటీ స్పర్మ్ యాంటీబాడీ టెస్ట్, అంటే వాళ్ళ ఓన్ స్పర్మ్స్ని కూడా డెస్ట్రాయ్ చేసే యాంటీబాడీస్ వాళ్ళ బాడీలోనే ఉంటాయన్నమాట. సో ఆ యాంటీబాడీ టెస్ట్ కూడా చేస్తాము. కొంతమందికి యూరిన్ టెస్ట్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే యూరిన్లో కూడా హెవీగా ఇన్ఫెక్షన్ ఉన్నా, యూరిన్లో ఒకవేళ స్పర్మ్స్ లీక్ అవుతున్నా కూడా భార్యతో కలిసిన తర్వాత వెంటనే ఒకసారి యూరిన్ టెస్ట్ చేసుకోమని చెప్తాము. చాలా తక్కువ సంఖ్య కనుక ఒకవేళ ఉంటే డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ టెస్ట్ అని చేస్తాము. ఈ డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ టెస్ట్ అనేది ఖచ్చితంగా చాలా మంది కపుల్స్కి ఎందుకు వాళ్ళు ఇన్ఫర్టిలిటీతో సఫర్ అవుతున్నారు అనేది తెలుస్తుంది. దాన్ని బట్టి వాళ్ళకు ట్రీట్మెంట్ రాయటం అనేది జరుగుతుంది.